హాయ్ ఫ్రెండ్స్, మేమైతే మిర్చి తోట రెండోసారి ఏరడం స్టార్ట్ అయింది. మా సైడ్ ఒక్క పూట కూళ్ళు అనమాట. మార్నింగ్ సిక్స్కి వచ్చి ఆఫ్టర్నూన్ ట్వెల్వ్కి వెళ్ళిపోతున్నారు అనమాట. కూలోళ్ళు వెళ్ళిపోయారు, కాయ అంతా దగ్గర వేసుకున్నాము. ఇంకా అది నిన్న ఏరినాము, ఇది ఈ రోజు ఏరినాము. అది నిన్న ఇరవై రెండు మందిది, ఇదేమో ఇరవై ఐదు మందిది. ఇంకా మిర్చి తోటలో బస్తాలు వేసుకున్నాము, అన్నీ చదువుకున్నాము. ఇంటికైతే పోవాలి. మార్నింగ్ ఫైవ్ థర్టీకే వచ్చినాం చేలోకి. అయితే ఏం కాని రాలేదు మేము వచ్చినప్పుడు. అటు సైడ్ పోయి మోటార్లు బంద్ చేసి పోదాం అంటుండు మా సార్, వీడియో తీస్తుండు. మీరు ఏమేం పనులు చేస్తారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంకా ఇది మిర్చి తోట సైడ్ వచ్చినాం కదా, ఇప్పుడైతే మళ్ళీ బావి దగ్గరికి వెళ్ళి పొలం సైడ్ చూసుకొని అవి గన్లు పట్టినాయో పట్టలేదో చూసుకొని వెళ్దామని అంటుండు సారు. ఇంకా వాళ్ళు హ్యాండ్ వాష్ చేసుకుని ఇందులో వాటర్ పోస్తే కూనర్లు లాంటివి అన్నీ. మళ్ళీ ఎండాకాలం కాబట్టి రెండు క్యాన్ల నీళ్ళు అయినా కూడా సరిపోవట్లేవు. ఒక మార్నింగ్ ఓన్లీ రైస్ తినేటప్పుడు మూడు నాలుగు క్యాన్లు పట్టినాయి. ఈ రోజు అయితే ఫుల్ ఎండ కొట్టింది. ఇంకో ఆ డ్రెస్ కూడా ఇంకా చేంజ్ చేసుకోలే, పని డ్రెస్ ఎండ కొడుతుందని. ఇంటికి పోవాలి, పిల్లలు హాఫ్ డే స్కూల్ కాబట్టి వాళ్ళు వచ్చి లోపు ఎట్లా అని వెళ్తున్నా. అత్తయ్యని పంపించిన తొందరగానే. కందికాయ కొట్టాలంటే మా సారు రోజు నా వర్క్ వర్క్ ఉంటుంది అనేసి అంటుండు. ఎన్నడు కొట్టాలనో ఏమో, మంది అందరు కొట్టుకోరు. ఎప్పుడు కొట్టాలి అబ్బాయి?
టైం పడుతుంది.
ఇంకా టైం పట్టుద్దా? ఇంకా ఆయన వీడియో తీస్తుండు నన్ను అయితే. ఎన్ని సెకండ్లు అంకోట్ల పొలం ఇది బెటర్గానే ఉంది కానీ బావిలో నీళ్ళు లేవు, మోటార్ కాలిపోయింది. మోటార్ దింపాలంటుండు. నిన్న ఊడబీకిరు కానీ ఆ మోటార్ మళ్ళీ అల్లిచ్చి మళ్ళీ బావిలకే దింపాలి, ఒక్కని వల్ల కాదు. ఈ బంకొట్ల పొలం గిట్టుంది, అంత పొట్టకొచ్చి ఇంతున్న మోపులు నీళ్ళు లేవు ఫ్రెండ్స్. ఒక రైతు ఆవేదన చూడండి ఎట్టుందో, మస్తు బాధాకరం అనిపిస్తుంది. ఇది వీడియో కూడా మీకు పెట్టిన నేను నాటేసేటప్పుడు. మళ్ళీ ఈరోజు వచ్చిన ఇటు సైడు పుల్ల పుల్లలు ఇరుక్కుంది. పుల్ల పుల్లలు ఇరుక్కుంటున్నాం ఫ్రెండ్స్. ఇదేమో శనగ చేను వేసిన అడుగు ఫ్రెండ్స్, నీళ్ళు లేక ఉత్తిగానే వదిలిపెట్టినాం. వాటర్ ఉంటే ఏదైనా వెజిటేబుల్స్ వేస్తే మంచిగానే పండు, కానీ ఏ వాటర్ లేక ఇట్లాగా. అదేమో చింట్లొడ్లు నాటు పెట్టింది, దానికి వాటర్ లేవు. ఫెసిలిటీస్ అయితే మస్తు బాధ అనిపిస్తుంది ఈసారి. అయినా ఇబ్బంది ఎప్పుడు కాలేదు. బోర్లన్నీ తీపిచ్చిన, చెట్లు కొట్టేసినాం కానీ కోతలకు బెడద తట్టుకోలేక ఏమీ లేదు ఇప్పుడైతే. నీకెళ్ళి కూడా పెట్టుకో ఒకసారి ఇట్లా ఫ్రంట్ కెమెరా. సార్ నేనైతే ఇంటికి వెళ్తున్నాము, లంచ్ టైం అయిందిగా, వాళ్ళు ఒక్క పూట కూలికే వస్తుర్రు. ఓకేనా, బాయ్ మరి. ఓకే ఫ్రెండ్స్ బాయ్ మరి. ఇంటికి వెళ్ళాక లైవ్ పెడతా, లైవ్కి రండి, లైవ్ సపోర్ట్ చేయండి అందరు. బాయ్.